రెండే రెండు విషయాలు చెప్పుకుందాం. జోహార్ వంగవీటి రంగా, జోహార్ వంగవీటి రంగా, జై పవన్ కళ్యాణ్ గారు. మన పవన్ కళ్యాణ్ గారు ఒకటే మనకి మార్గనిర్దేశం చేశారు. ఆయన కూకట్పల్లిలో మన జనసేన అభ్యర్థికి ప్రేమ్ కుమార్ గారికి మీ యొక్క రిలేషన్ ఎవరైనా ఉంటే కంపల్సరీ ఫోన్ చేసి చెప్పి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. అలాగే ఇక్కడ బీజేపీకి సపోర్ట్ చేయమని, కోన శ్రీశైలం గౌడ్ గారికి సపోర్ట్ చేయమని మన పవన్ కళ్యాణ్ గారు మార్గనిర్దేశం చేశారు. ఆయన చెప్పారు కాబట్టి మనం ఖచ్చితంగా కోన శ్రీశైలం గౌడ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిద్దాం. అలాగే మనం ఐకమత్యంగా ఉండాలి. ఇక్కడ రెండు వర్గాల కింద విడిపోయి చాలా బాధాకరంగా ఉంది. భవిష్యత్తులో అటువంటి ఉండకుండా చూద్దాం. జై జనసేన, జై బీజేపీ.
ఇప్పుడు మన శ్రీనివాసన్న, కూనా శ్రీనివాసన్న గారు మాట్లాడతారు.
చేశారండి. ఒకసారి గట్టిగా చెప్పాలి. ఏం చెప్పారు మనకి? నేను ఎక్కడుంటే అక్కడ మీరందరూ సపోర్ట్ చేయాలి. మీరు శ్రీశైలంకి ఓటేస్తే నాకు ఓటేసినట్టే, ఆయన గెలిస్తే నేను గెలిచినట్టే అని చెప్పారు. ఆ దిశగా మనం వెళ్దాం. మీరందరూ కూడా కోఆపరేషన్ చేయాలి. శ్రీశైలం అన్న రాలేకపోయారు. మన.